Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన Team India captain Rohit Sharma master plan మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. సార్ రోహిత్ శర్మ వేసిన ప్లాన్ ఏంటిది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇటీవలే మన ఇండియాలో వచ్చే ఓడిఐ వరల్డ్ కప్ అయితే జరిగింది. ఈ ఓడిఐ వరల్డ్ కప్ వచ్చేసరికి జస్ట్ అంటే జస్ట్లో మిస్ అవ్వడం జరిగింది. ఫైనల్ దాకా వచ్చిన టీమిండియా ఫైనల్లో కొద్దిగా మిస్టేక్తోనూ కప్పు అయితే ఓడిపోవడం జరిగింది. ఆ కప్పు మిస్ అవడంతో టీ ట్వంటీ ప్రపంచ కప్ ఖచ్చితంగా గెలవాలని రోహిత్ శర్మ పట్టుదలతోనే ఉన్నాడని కూడా చెప్పుకోవచ్చు. టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి ఓడిపోయిన బాధ నుంచి ఇప్పుడు మొత్తం టీ ట్వంటీ వరల్డ్ కప్ సైడ్కి అయితే షిఫ్ట్ చేయడం జరిగింది ప్లానింగ్ మొత్తం అంతా. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ వచ్చేసరికి అమెరికా, వెస్టిండీస్ దేశాల్లో అయితే జరగనున్నాయి. ఈ రెండు దేశాల్లో వచ్చేసరికి పిచ్లు వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా స్లో పిచ్లు కావడంతోనే ఇక్కడనే మన రోహిత్ శర్మ మాత్రం అయితే మాస్టర్ ప్లాన్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. బీసీసీఐ రీసెంట్గానే ప్రకటించిన టీమిండియా స్క్వాడ్లో వచ్చేసరికి నలుగురు స్పిన్నర్లు ఉండడం జరిగింది. ఈ నలుగురు స్పిన్నర్లను టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎందుకు ఎంపిక చేశారని అందరూ అంటే అందరూ కూడా ఆశ్చర్య గురి చేశారని చెప్పుకోవచ్చు. కాకపోతే రోహిత్ శర్మ మాస్టర్ ప్లాన్ ఏంటంటే స్లో పిచ్లు కావడంతో స్పిన్కు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ స్లో పిచ్లో గట్టి ఆడే ప్రయత్నం చేస్తే అవుట్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మన రోహిత్ శర్మ వచ్చేసరికి నలుగురు స్పిన్నర్లతోని బరిలోకి దిగడానికి దిగితే ప్రత్యర్థులను అయితే ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నట్లుగా అయితే రోహిత్ శర్మ మాస్టర్ ప్లాన్ వేయడం జరిగింది టీ ట్వంటీ ప్రపంచ కప్లో. అందుకే స్క్వాడ్లో వచ్చేసరికి నలుగురు స్పిన్నర్లను తీసుకోవడం జరిగింది. రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చహల్ వంటి నలుగురు స్పిన్నర్లు మాత్రమైతే తీ తీసుకోవడం జరిగింది టీ ట్వంటీ ప్రపంచ కప్లో. ప్రజెంట్ వీళ్ళు మాత్రమైతే అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు నలుగురు స్పిన్నర్లు కూడా. ఒకవేళ Rohit Sharma master plan work out అయితే మాత్రమైతే టీ ట్వంటీ ప్రపంచ కప్ కొట్టే జట్టు టీమిండియానే అని చెప్పుకోవచ్చు. ఈ ప్లాన్ సక్సెస్ అయితే టీమిండియాను ఓడించే ఏ జట్టు కూడా ఉండదని కూడా చెప్పుకోవచ్చు. అయితే రోహిత్ శర్మ అదే అదేవిధంగా అజిత్ అగార్కర్ గారు రీసెంట్గానే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది T twenty world cup squad పైన మాత్రమైతే. ఇదే విషయాన్ని మన రోహిత్ శర్మ వెల్లడించలేక వెల్లడించలేనట్టే కొద్దిగా హింట్తోనైతే వదిలేయడం జరిగింది. ఎందుకు నలుగురు స్పిన్నర్లను తీసుకెళ్తున్నాం అనేది అయితే మేము టీ ట్వంటీ వరల్డ్ కప్ పోయిన తర్వాత అక్కడనే రివీల్ చేస్తానని మాత్రమైతే రోహిత్ శర్మ మాత్రం చెప్పడం జరిగింది. మనకు రోహిత్ శర్మ చిన్న హింట్తోనే అయితే ఈ ప్లాన్ మాత్రం అయితే బయట పెట్టడం జరిగింది. లేదా రోహిత్ శర్మ ప్లాన్ ఇదే ఉంటుందా లేదా ఇంకెక్కడైనా ప్లాన్ చేంజ్ చేసే అవకాశం ఉంటుందని అయితే లేదు. మరికొన్ని రోజులైతే మనకు దీనిపైన అయితే క్లారిటీ రానుంది. ప్రజెంట్ రోహిత్ శర్మ మాత్రం అయితే అటు బ్యాటింగ్లో కానీ క్యాప్టెన్సీలో కానీ అన్ని విభాగాల్లో సూపర్ ఫామ్లో కొనసాగుతున్నాడు. రోహిత్ శర్మ వచ్చేసరికి రీసెంట్గానే ఓడిఐ వరల్డ్ కప్లో టీమిండియా మాత్రం అయితే ఫైనల్ వరకు తీసుకెళ్లడం జరిగింది.
ఆ వరల్డ్ కప్లో వచ్చేసరికి రోహిత్ శర్మ అటు బ్యాటింగ్లో కానీ కెప్టెన్సీలో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా టీమిండియా ముందుండి నడిపించడం జరిగింది. ఆరంభంలోనే ప్రత్యర్థి జట్లపైన ప్రతిదాడి చేయడం జరిగింది. అదే తరుణంలో టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా సేమ్ అదే ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆరంభంలోనే ప్రత్యర్థి జట్లపైన ప్రతిదాడి చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వరల్డ్ కప్లో ఏ ప్లాన్ వినియోగించామో టీ ట్వంటీలో కూడా అదే ప్లాన్ అయితే వినియోగించే అవకాశం అయితే ఉన్నట్లు అయితే మనకు తెలుస్తున్న సమాచారం. మరి దీనిపైన అయితే మన రోహిత్ శర్మ మాత్రమైతే టీ ట్వంటీ ప్రపంచ కప్ అక్కడికి వెళ్ళిన తర్వాత రివీల్ చేస్తానని మాత్రమైతే ఒక ఇంటి ద్వారా అయితే చెప్పడం జరిగింది. మరి రోహిత్ శర్మ ప్లాన్ మాస్టర్ ప్లాన్ ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో ఆ రోజు మన రివ్యూలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.